హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక టేస్టీ అయిన రోటి పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఒక్కోసారి చాలా వరకు పిల్లలు పెద్దవాళ్ళు కూడా కూరల్ని ఈ కూర ఆ కూర అని పేచీలు పెడుతూ ఉంటారు. అలా పేచీలు పెట్టే వాళ్ళ దగ్గర నుంచి అన్నం సరిగా తినని వాళ్ళ వరకు కూడా ఈ పచ్చడి కనుక చేసి పెట్టామంటే నిజంగా ఆ రోజు అస్సలు ఇబ్బంది పెట్టకుండా అన్నం తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడిని కొంచెం మెండుగా కలుపుకొని తింటుంటే కంచం అయితే ఖాళీ అయిపోతుందండి. నిజంగా అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా మనమైతే పచ్చిమిరపకాయలు అయితే తొడిమలు తీసుకొని చక్కగా కడిగి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ కడుక్కున్న పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేయకుండా ఈ పచ్చిమిర్చి కొంచెం ఈ తడారేంత వరకు కొంచెంసేపు వట్టి ప్యాన్లోనే వేయించండి. ఈ పచ్చిమిరపకాయల్లో తడి ఆరిపోయిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు లేదా రెండు టీ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. వేసుకొని దీన్ని ఒక్కసారి బాగా కదిపామంటే మనకి పచ్చిమిరపకాయలు అనేవి మనకి పేలిపోకుండా చక్కగా వేగుతాయి. ఇందులోనే ఒక టీ స్పూన్ అంత ధనియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. చాలా బాగుంటుంది ఈ టేస్ట్. ఈ నువ్వులు వేసుకొని చేసుకోవడం వల్ల ఈ నువ్వులు కూడా చక్కగా వేగి నువ్వులు అనేవి చిటపటలాడేంత వరకు వేయించుకుందాము. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మరొక నిమిషం అయితే వేయించుకుందాము. ఇవన్నీ బాగా వేగిపోయాయి. వీటన్నిటిని మరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమాటాలని, అలాగే మామిడికాయ ఉంటే పచ్చి మామిడికాయ ముక్కలు లేదా చింతపండును పెట్టి సిమ్లో పెట్టి ఇవన్నీ చక్కగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, టమాటాలు కూడా చక్కగా మూత పెట్టి మగ్గనిస్తే మగ్గిపోతుంది. అలాగే నేను ఇక్కడ మామిడికాయ వేస్ట్ చేస్తున్నాను కాబట్టి మామిడికాయ కూడా చక్కగా మగ్గిపోయి వేగిపోయింది. వీటన్నిటిని ఇప్పుడు చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వీటన్నిటిని ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే నువ్వుల్ని వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇది రోట్లో చేసుకోవడానికి అవైలబుల్ ఉన్న వాళ్ళు తప్పకుండా రోట్లో చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్నా కానీ కొంచెం కచ్చా పచ్చాగా కనుక వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి కొంచెం మెదిగిన తర్వాత వేయించి పెట్టుకున్న టమాటాలు అలాగే మామిడికాయను కూడా ఇందులో వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొంచెం పల్స్ మోడ్లో కనుక మనం గ్రైండ్ చేస్తే మనకు కొంచెం రోట్లో దంచుకున్నలాగా కచ్చా పచ్చాగా అయితే మెదుగుతుంది. ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఇలా నలుపుతూ వేయండి, అవి విడివిడిగా అయిపోతాయి.
ఈ పచ్చడిలో ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్న కారం అలాగే పులుపు ఉప్పు అన్నీ ఉల్లిపాయలు కూడా చక్కగా పీల్చేసేసుకొని పచ్చి ముక్కలు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది ఉల్లిపాయ అనేది. ఇదంతా ఒక్కసారి గరిటెతోటి మీ తిప్పేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేయొద్దు ఉల్లిపాయ వేసుకున్న తర్వాత. ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. దీని మీద ఇంకో కొంచెం పచ్చి ఉల్లిపాయ ఉంటే వేసుకోండి. ఈ విధంగా చేసుకొని తాలింపు కావాలి అనుకున్న వాళ్ళు తాలింపు పెట్టుకోవచ్చు. ఇది తాలింపు ఏం అవసరం లేదు, ఇలానే తినేసేయచ్చు. ఇలా చేసుకున్న పచ్చడిని కనుక మనం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నోరు బాగాలేకపోయినా ఇలా కనుక రోటి పచ్చడి చేసుకొని తింటే నిజంగా చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.